Hi friends, welcome back to our channel. ఇవాల్టి రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా హెల్తీగా ఉండే మినప సున్నుండల్ని చూపిపోతున్నానండి. ఇవి కనుక రోజు పిల్లలకి ఒకటి లేదా రెండు పెట్టడం వల్ల వాళ్ళకి మంచి బలాన్ని ఇస్తాయి. ఇంకా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా ఫుల్ ఎనర్జెటిక్గా ఉంటారనమాట. ముఖ్యంగా ఎదుగుదల పిల్లలకి పెట్టడం వల్ల వాళ్ళ బోన్స్ అనేది స్ట్రాంగ్గా ఉంటాయన్నమాట. సో ఇక లేట్ చేయకుండా ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూసేద్దామండి.
ముందుగా ఒక కడాయి తీసుకొని అందులో ఒక కప్పు దాకా పొట్టు ఉన్న మినపగుళ్ళను వేసుకొని వేయించుకోవాలండి. మీరు ఇవే తీసుకోవాలని ఏం లేదు, వీటి ప్లేస్లో పొట్టు లేని మినపగుళ్ళైనా తీసుకోవచ్చు. సో వీటిని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని చక్కగా వేయించుకోవాలి. సో ఇవి అంతా కూడా లో ఫ్లేమ్లో పెట్టేసుకునే ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టేసి వేయించుకుంటే మనకి వేగదు, ప్లస్ ఏంటంటే అంతా కూడా పచ్చిగా ఉంటుంది. పచ్చిగా ఉంటే ఆటోమేటిక్గా లడ్డు అనేది టేస్ట్ కూడా ఉండదండి. సో మినువులు వేయించుకున్నప్పుడు మనకి మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది కదా, సో ఆ స్మెల్ వచ్చేంత వరకు కూడా చక్కగా వేయించుకోండి. ఇక్కడ చూసారా, కలర్ చేంజ్ అయిపోయింది. అలాగే ఇవి వేగినట్టు మనకి స్మెల్ వస్తుంది. ఒకవేళ మీకు అర్థం కాలేదు అనుకుంటే ఒక గింజ నోట్లో వేసుకొని చూడండి, కొంచెం క్రిస్పీగా వస్తే వేగినట్టే. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని పక్కకు పెట్టుకొని కంప్లీట్గా చల్లారాలండి. ఇలా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మొత్తం కూడా పౌడర్ లాగా చేసుకోవాలి. సో ఇక్కడ అన్నీ వేసుకున్నాం కదా, ఇప్పుడు టూ టేబుల్ స్పూన్స్ వరకు రైస్ వేసుకోండి. ఈ రైస్ వేసుకోవడం వల్ల ఏంటంటే గొంతు పట్టేసినట్టు ఉండదు, అలాగే నోటుకు కూడా అంటుకోకుండా ఉంటుందన్నమాట. అలాగే ఫ్లేవర్ కోసం రెండు నుంచి మూడు యాలకులు వేసుకొని ఇలా కొంచెం బరగ్గా మిక్సీ పట్టేసుకోవాలి. మరీ పౌడర్లా కాకుండా కొంచెం బరగ్గానే వేసుకోండి. ఇలా ఒక ప్లేట్లోకి వేసేసుకున్న తర్వాత కొద్దిగా పిండిని ఉంచేసి, ఇప్పుడు మినపగుళ్ళు మనం ఒక కప్పు తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు దాకా బెల్లం కూడా తీసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా ఒకసారి మిక్సీ పట్టేసుకొని
యాడ్ చేసుకోవాలి. అలాగే పావు కప్పు దాకా నెయ్యిని కూడా తీసుకొని ఇలా కరిగించుకొని ఈ పిండిలో యాడ్ చేసుకోవాలి. సో కొంచెం వేడిగా అనిపిస్తే ఇలా కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకుంటూ ఉండండి. ఇక్కడ నెయ్యి అనేది ఎక్కువ అవ్వచ్చు, తక్కువ అవ్వచ్చు, మనకి లడ్డు చుట్టుకునే అంత విధంగా ఉండాలండి నెయ్యి అనేది. సో ఇలా అంతా కూడా కలిపేసుకున్న తర్వాత
వీటిని లడ్డూల కింద చుట్టేసుకోవడమేనండి. మీకు ఆల్రెడీ ఇంతకుముందు వీడియోస్లో నువ్వుల లడ్డుని ఎలా చేయాలో చూపించాను, అలాగే డ్రై ఫ్రూట్స్ లడ్డు ఎలా చేసుకోవాలో చూపించాను కదా. సో ఒకవేళ ఎవరైనా చూడాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఇక్కడ అంతా కూడా కలుపుకున్న తర్వాత ఇంకా వీటిని లడ్డూల కింద చుట్టేసుకోవడమే అనమాట. సో ఇక్కడ ఒక లడ్డు చేసేసాను కదా, మళ్ళీ సేమ్ ప్రాసెస్ అండి. ఇలా కొంచెంగా మనం చిన్నవి చేసుకోవాలంటే చిన్నవి చేసుకోవచ్చు, లేదా పెద్దవి కావాలంటే పెద్దవి చేసుకోవచ్చు అనమాట.
ఇలా రెండు మూడు లడ్డూలు చేసుకున్న తర్వాత కొంచెం డ్రై అనిపిస్తూ ఉంటుందండి. ఒకవేళ పొడి బారినట్టు లడ్డు చుట్టేసుకోవడం రాలేదు అనుకుంటే మరి కొద్దిగా నెయ్యి కరిగించుకొని వేసుకొని ఒకసారి అంతా కూడా కలిపేసుకొని లడ్డూలు చేసేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ నాకైతే పావు కప్పు దాకా నెయ్యి అయితే సరిపోయిందండి. సో చాలా ఈజీ అనిపిస్తుంది కదా. సో అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మినప సున్నుండలు రెడీ అయిపోయినాయి. మీరు కూడా ఈ రెసిపీని మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలా అన్నది కూడా నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ క్విక్ రెసిపీస్ కోసం Gowthu cook and vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, thanks for watching.